యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది చదువుకొని ఉన్నత విద్యావంతులు అవుతున్నారంటే దానికి కారణం స్కూల్స్. ఆ స్కూల్స్ ఎలా వచ్చాయి? లార్డ్ థామస్ అనే ఆయన స్కూల్స్ ను ప్రవేశపెట్టారు. ఆయన ఎవరు? ఒక క్రైస్తవుడు. ఒక క్రైస్తవుడు భారతదేశానికి స్కూల్స్ ని పరిచయం చేశాడు. ఈరోజు చాలా మంది కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీస్ శాఖ కారణము విద్య. ఆ విద్యను అందించింది క్రైస్తవుడు. ఇండియాకి విద్యను, స్కూల్స్ ని, పుస్తకాలను, చదువును ఇంట్రడ్యూస్ చేసింది ఒక క్రైస్తవుడు. ఈరోజు ఆ క్రైస్తవుడు ద్వారానే స్కూల్స్ వచ్చాయి. చాలా మంది విద్యావంతులు అవుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.